అందరూ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసులు అనంతరామ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం. నృసింహార్పణం.
గురుగారు, mauni amavasya రోజు ప్రపంచవ్యాప్తంగా అఘోరాలు, నాగసాధువులు కుంభమేళాకు వచ్చి అక్కడ పుణ్యస్నానాలు చేస్తూ ఉంటారు. ఎందుకని ప్రత్యేకంగా ఆ రోజే ఎక్కడ లేని వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు? మౌని అమావాస్యకి కుంభమేళాకి ఉన్న లింక్ ఏంటి? అలాగే అఘోరాలు, నాగసాధువులు అందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు గురుగారు? ఈ రెండింటికి ఉన్న కనెక్షన్ ఏంటో మాకు వివరించండి.
అందరికీ కుంభమేళ. ఈ కుంభమేళ అంటేనే అందరి కలయిక అని అర్థం. కుంభము అంటే పూర్ణంగా ఉండేటువంటిది, మేళ అంటే కలయిక, అంటే పూర్ణంగా అందరూ కలిసేది. మరి పూర్ణంగా అందరూ కలిసేది అంటే మనకు పుష్కరాల్లో కూడా కలుస్తాం కదా, పుష్కరాల్లో కూడా అందరం కలుస్తున్నాం.
అవును.
కానీ పుష్కరాలకి దీనికి తేడా ఏంటయ్యా అంటే, పుష్కరాల్లో ఎక్కువగా కలిసేది మానవులు మాత్రమే. కానీ ఈ బాబాలు, అఘోరీలు ఇటువంటి వాళ్ళందరి కలయిక మాత్రం కుంభమేళ. అది 12 ఏళ్ళకు ఒక్కసారి వస్తుంది. ఈరోజు కలుస్తూ ఉన్నారు అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు? ఫస్ట్ వీళ్ళు లెక్క వేసుకుంటే వీళ్ళు హిమాలయాలు, దట్టమైన అడవుల్లో, అది కూడా అదృశ్య రూపంలో, గొప్ప గొప్ప గుహల్లో అదృశ్య రూపంలో మనకు చాలా గుహలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
అవును.
ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడే ఎందుకు వెలుగులోకి వస్తున్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి మహత్యాన్ని చెప్పడం, జనాలకు చెబుతూ మన హిందూ ధర్మాన్ని కాపాడటం కోసంగా కొంత వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఒకటి ముఖ్యంగా వీళ్ళ అదృశ్య రూపంలో ఉన్నవారు ఈరోజు బయటకు ఎందుకు రావాలి అంటే, ఇక్కడ మీరు అన్నారు మౌలి అమావాస్య అని.
మౌని అమావాస్య. అవును.
ఇక్కడ మనకేంటంటే ఈశ్వరుడికి చంద్రమౌళీశ్వరుడు అనే ఒక పేరు ఉంది. ఆయన నెత్తి నుంచి వచ్చింది గంగ. అంటే అంత పవిత్రమైనటువంటి పేరు గల ఆ అమావాస్య రోజు ఆ గంగలో స్నానం చేసినట్లయితే, ఆ స్వామివారి నెత్తి నుంచి విడుదలైనటువంటి గంగలో స్నానం చేసినట్లయితే ఈశ్వరుణ్ణి త్వరగా చేరుకుంటాము. కఠోర సాధన చేస్తూ ఎప్పటికో స్వామివారిని చేరుకోవాలి. మనకి ఇతరత్ర యుగాల్లో లెక్క వేసుకుంటే ఎన్నో ఏండ్లు తపస్సు చేస్తే తప్ప స్వామి కనపడితే కనపడతాడు, లేకపోతే లేదు. కానీ కలియుగంలో నామమాత్రం చేతనే భగవత్ అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తూ ఉంది. అటువంటి కలియుగంలోనే ఈ కుంభమేళాలు ఉన్నాయి. అంటే ఇంకా త్వరగా నామమాత్రం చేస్తూ, భగవత్ నామమాత్రాన్ని చేస్తూ ఉండాలి అంటే మనం తరించిపోతూ ఉండాలి, ఆ యోగం మనకు ఉండాలి. అటువంటిదే ఈ పుష్కరాలు, ఈ కుంభమేళాలు, ఇటువంటివన్నీ. అంటే మనం తరించి ఎప్పటికప్పుడు మనం ఇప్పుడు నామస్మరణ చేస్తూ ఉన్నా కానీ నిరంతరం చేయలేము, ఎప్పుడో చేస్తూ ఉంటాము, దేవాలయాలకు ఎప్పుడో వెళ్తూ ఉంటాము కదా.
అవును.
కానీ ఆ యోగం రావాలన్నా ఆ భగవన్ నామస్మరణ అంత్యకాలంలో కూడా, అంటే మనం మరణించే సమయంలో కూడా భగవంతుడు గుర్తు వచ్చేంతగా మనం యోగించాలి మన జీవితం అంటే ఇటువంటి కుంభమేళాలు ఇటువంటి అన్నీ కూడాను మనకి మార్గదర్శకాలుగా చెప్తూ ఉంటారు. అటువంటి సమయంలోనే అంటే ఈ కలియుగంలో ఉన్నటువంటి వారే కదా ఈ బాబాలు, వీళ్ళందరూ అఘోరీలు, వీళ్ళందరూ కూడాను, వీళ్ళందరూ కూడా ఈ పుణ్యమైనటువంటి సమయంలో వచ్చి ఆ నదిలో స్నానం చేసి ఇంకొంచెం పునీతులై, పునీతులైన వారు ఇంకా ఎక్కువగా పునీతులై భగవత్ సాక్షాత్కారం పొంది భగవంతుడిలో ఐక్యమై జన్మరాహిత్యాన్ని పొందడం కోసంగా కలిసేటువంటిది కుంభమేళ.
అవును.
ఈ ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ అమావాస్య ప్రీతికరమైంది కాబట్టి అదే రోజు ఆ ప్రీతికర ఆ చంద్రుడు కూడా ఎక్కడుంటాడు?
ఓకే.
ఆయన నెత్తిన్నే ఉంటాడు, శివుని నెత్తిన్నే ఉంటాడు కదా అర్ధచంద్రాకారంలో. అటువంటి స్వామిని దర్శించి ఆయనలో ఐక్యం కావటం కోసం అత్యంత మహత్తరమైనటువంటి అమావాస్య కాబట్టి ఆ రోజు ఎప్పుడు వచ్చేదానికంటే ఎక్కువగా వచ్చి ఆ పుణ్యానదుల్లో స్నానం చేస్తూ ఉంటారు. అది విశేషం.
గురుగారు, ఈ స్నానం ఆచరించేటప్పుడు మనం ఎలాంటి నియమాలు పాటించాలంటే, తెలుసో తెలియక కొంతమంది తప్పులు చేస్తూ ఉంటారు కదా, ఎలాంటి తప్పులు అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు?
ముఖ్యంగా ఇప్పుడు కుంభమేళా విషయానికి వస్తే అఘోరీలు కానీ స్వామీజీలు కానీ ఎవరిని ఎదురుపడితే వారి దారి ఇవ్వాలి. వాళ్ళకి అందరూ పడిపడి సాష్టాంగ నమస్కారం చేస్తూ వాళ్ళని తాకుతూ, ముఖ్యంగా వాళ్ళని ముట్టుకుంటూ ఉంటారు.
అవును.
అది చెయ్యొద్దు. వారికి ఎంత వీలైతే అంత స్వేచ్ఛని వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చి వాళ్ళ మనకి ఏంటంటే వాళ్ళని ముట్టుకుంటేనో చేస్తున్న వాళ్ళ దర్శనమే మనకు పుణ్యం.
అవును.
ఈ జన్మలో వాళ్ళని దర్శించుకుంటేనే మనకి భగవత్ సాక్షాత్కారమైనంత పుణ్యం. ఆ సాధువుల్ని, నాగ సాధువులు కావచ్చు, అఘోరీలు కావచ్చు. అందుకే కాశీ వెళ్ళిన వారు అఘోరీ దర్శనం కోసం స్పెషల్గా ఘాట్లలో తిరుగుతూ ఉంటారు ఎక్కువ శాతం.
అవును. అవును.
చాలామందికి తెలియక ఆ సమయాన్ని, అంటే వారు వచ్చేది అర్ధరాత్రి కాబట్టి భయానికో దేనికో బయటికి రారు. కానీ వాళ్ళని చూడాలి అన్న తపన ఉన్న ప్రతివాడు కూడా అఘోరీ కోసం అర్ధరాత్రి నిద్రపోకుండా వారి దర్శనం కోసం ఆయా ఘాట్లలో ఎదురు చూస్తూ ఉండి వారి దర్శనం చేసుకొని తరించిపోతారు. కాబట్టి వీరి దర్శనమే మనకు పుణ్యం. ఎంతో యోగం చేసుకుంటే తప్ప వీరి దర్శనం కాదు. మరి ఇంతమందిని చూడటం అంటే మనం ఇంకెంత యోగం చేసుకుని ఉండాలి.
అవును.
ఇవాళ మనం ఇక్కడున్నాం, పోలేస్తున్నామా? పోలేట్లేదు. పోయే వాళ్ళకి ఆ యోగం ఉంది, పోలేని వాళ్ళు మనం ఇక్కడే ఉన్నాం, ఆ యోగం లేక.
అవును. సరే, యోగం లేక మనం వెళ్ళలేకపోతున్నాం. మరి ఆ యోగం రావాలంటే, అంటే అందరూ వెళ్ళడానికి కుదరదు కాబట్టి, మరి ఆ పుణ్యం దక్కాలంటే మరి ఏం చేయాలంటారు? ఇంట్లో పూజా విధానం కావచ్చు, అక్కడికి వెళ్ళలేని వారు ఏం చేస్తే ఆ స్నానం చేసినంత పుణ్యం వస్తుంది?
గంగే చయమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మంత్రం ఉంది. అంటే మనం రోజువారీ చేసేటువంటి నీళ్ళల్లోనే ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ అదే గంగా, యమున, కృష్ణ, గోదావరి, సరస్వతి నదులుగా భావించి పవిత్రంగా స్నానం చేసినట్లయితే ఆ ఫలితం మనకు ఖచ్చితంగా, అది మనస్ఫూర్తిగా తెల్లవారుజామున. మీరు గమనించండి, ఇప్పుడు ఈ సిద్ధులు అందరూ కూడా ప్రాతకాలంలో తెల్లవారుజామునే స్నానాలు చేస్తారు ఎక్కువగా.
హ్మ్.
ఆ సమయంలోనే మనం కూడా చన్నీటి స్నానం గీజర్ వేసుకొని చక్కగా వేడివేడిగా నీళ్లు, గోరెచ్చగను వేడివేడిగాను నీళ్లు చేసుకొని పెట్టుకొని అదే గంగ నీళ్ళు అంటాం తప్పు మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఆ స్మరణ కాదు, చక్కటి చల్లటి నీళ్ళు, ఎంత చల్లన్నా పుట్టని చల్లటి నీళ్ళని చక్కగా, అది కూడా మనకి ఇంకా వీలుంటే ఇప్పుడు మోటార్లు అవన్నీ ఉన్నాయి కదా, ఫ్రెష్గా వచ్చే నీళ్ళు, పైన ట్యాంకులో స్టాక్ పెట్టుకునేవి కాకుండా ఫ్రెష్గా వచ్చే నీళ్ళని కనుక స్నానం, భూమిలోంచి ఫ్రెష్గా వచ్చేటువంటి నీళ్ళని కనుక స్నానం చేస్తే, ఆ భావనతో చేస్తే తప్పకుండా మనం తరించిపోతాము.
హ్మ్. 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 హ్మ్.
ఈ బాబాలను కూడా దర్శించుకోలేకపోతే ఇప్పుడు మనకు మీడియా ఉంది, చూపిస్తున్నారు ప్రత్యక్షంగా, అటువంటి వారందరినీ కూడా ఆ మీడియాలో అయినా చూసి తరించిపోవచ్చు.
అవును. ఓకే.
ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, ఇలా విని తరించిపోవచ్చు. తరించిపోవడానికి అనేక మార్గాలు ఈ ప్రస్తుత కలియుగంలో మనకు మీడియా కూడా అందుబాటులో ఉండి, స్మార్ట్ ఫోన్లు ప్రతి వారి జేబులో ఉండి, ఎక్కడికి పోయినా స్మార్ట్ ఫోన్లు జేబులో ఉంటున్నాయి.
అవును. సో, ఎవరన్నా వెళ్ళిన వాళ్ళు బాటిల్స్‌లా కావచ్చు, ఆ నీళ్ళు తీసుకొస్తూ ఉంటారు. అవి నెత్తిన జల్లుకున్నా పుణ్యమే అనుకోవచ్చు కదా!
అలా అయినా బ్రహ్మాండంగా.
హ్మ్.
ఇప్పుడు మనం మామూలు అప్పుడే కాశీ నీళ్ళు తెచ్చుకుంటే నెత్తిని చల్లుకొని ఇంట్లో ఏదైనా పూజ చేసుకుంటే గంగ నీళ్ళు అందులో కలుపుకొని చేయడం చేస్తూ ఉంటాం కదా.
అవును.
పూజల్లో కూడా గంగ నీళ్ళు కలుపుతాం, కలశాల్లో గంగ నీళ్ళు నింపటము, లేదు తెస్తే నెత్తి నీళ్ళు చల్లుకోవటము, స్నానం చేసేటప్పుడు మూత అందులో పోసుకోవటము బకెట్లో, ఇలా చేస్తూ ఉంటాం బ్రహ్మాండంగా.
హ్మ్.
ఉత్తప్పుడు చేస్తేనే మరి పుణ్యం వస్తే మరి ఇటువంటి మహత్కార్యాలు జరిగినప్పుడు ఇంకెంత రావాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటయ్యా అంటే పవిత్ర భావన ఉండాలి మనలో. అది నిజంగా భగవద్జలము, భగవంతుడే అంటే అమ్మవారే, నది మొత్తం కూడా అమ్మవారి స్వరూపం.
హ్మ్.
అమ్మవారే నా కోసం నా ఇంటికి వచ్చింది, అమ్మవారే నన్ను తరింప చేస్తుంది అన్న భావనతో మనం చేస్తే ఖచ్చితమైన ఫలితం వస్తుంది.
చాలా వరకు కొంతమంది పాపాలు చేసిన వాళ్ళు ఉంటారు. అది వాళ్ళకి తెలుసు. అలాంటి వాళ్ళు కుంభమేళాకెళ్ళి అక్కడ స్నానం ఆచరించి మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఆస్కారం ఉంటుందంటారా?
పాపాలు యద్భావం తద్భవతి అన్నట్టు అక్కడ కొంత భావన మనకి తీసుకోవాలి. అంటే ఇక్కడ ఏమవుతుంది, మనం నిజంగా తెలిసి చేసే పాపాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కావాలనే ఇప్పుడు నేను నిన్ను కొట్టా, అది పాపం. అది కావాలని కొట్టడం దాన్ని భగవంతుడు క్షమించడు. పొరపాటున ఏదో కాలు తగలటం, పోతుంటే గప్పుకుని కాలు తగలటం, అయ్యో ఏమనుకోకు అంటాం.
మనం ఇంకేదో పోతుంటే గబుక్కుని చేయి తగలటం, అలా తగిలితే అది కూడా కొట్టినట్టే అవుతుంది, తన్నినట్టు కొట్టినట్టే అవుతుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి తెలియకుండా చేసేటువంటి పాపాలకు నిష్కృతి ఉంటుంది. కానీ తెలిసి చేసే పాపాలకి మనం నిజంగా భగవంతుడు దిగి వచ్చినా సరే వాటిని క్షమించడు.
హ్మ్.
అందుకే తెలిసి పాపాలు చేయకూడదు. తెలిసి పాపాలు చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? చిన్నప్పటి నుంచే భగవత్ నామస్మరణ, భగవంతుడికి సంబంధించినటువంటి రామాయణ మహాభారతాలు చదువుతూ ఉంటే తెలిసి కూడా పాపాలు చేయం, తెలియక కూడా చేయం.
హ్మ్.
ఎందుకంటే పూర్తిగా స్వామిలో ఐక్యమై ఉంటాం కాబట్టి మన సంసారిక జీవితాన్ని గడుపుతూ కూడా స్వామివారి యొక్క ధ్యాసలో ఉంటాం కాబట్టి తెలిసి కూడా తెలియక రెండు రకాలుగా మనం పాపం చేయం, చేసే ఆస్కారం కూడా రాదు.
ఓకే.
అవి చదివి వాటి మార్గంలో వెళ్తే, భగవద్గీత ఇటువంటివన్నీ ఉన్నాయి కదా, వాటి మార్గంలో వెళ్తే మనం తెలియక కూడా చేసే ఆస్కారం ఉండదు, తెలిసి అసలే చేయం.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా
అవును. సో, mauni amavasya గురించి, కుంభమేళా గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిది. నరసింహ.